గ్రామంలోని వార్డు ప్రజలకు అందుబాటులో ఉండి వార్డులో సమస్యల పరిష్కారం కోసం సమిష్టిగా కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి అన్నారు. బుధవారం నవాబుపేట మండలం ఆర్కతల గ్రామ పంచాయతీ కార్యాలయం ఆవరణలో ఉప సర్పంచ్ నాగిరెడ్డిపల్లి శివనీల బాగయ్య, వార్డు సభ్యులుగా ఇందురుపాటి దీపికా సంగారెడ్డి, వడ్డె వెంకటయ్య, పుల్మద్ది జ్యోతి కృష్ణ, కొత్తగాడి మాణిక్యం, కావలి అంజయ్యలను పంచాయతీ కార్యదర్శి ఉమా ప్రమాణ స్వీకారం చేయించారు. కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ అందరికీ చేదోడు వాదోడుగా పనిచేస్తూ ముందుకు సాగాలని చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరే విధంగా శ్రమించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు వడ్డే రాములు, మద్దికుంట రాములు, కొత్తగాడి బుచ్చయ్య, మాజీ ఎంపీటీసీ తలారి యాదయ్య, నాగిరెడ్డిపల్లి నరసింహులు, ఇందురుపాటి గోపాల్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ సంగారెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు తలారి శేఖర్, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ అనే నేను, నాగిరెడ్డిపల్లి శివనీల అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధి నమ్మకాన్ని నిర్వహించి భగవంతుని పేరు సత్యనిష్టతో ప్రమాణం చేయుచు.
గ్రామ పంచాయతీ సెకండ్ వార్డు ఇంద్రుపాటి దీపిక అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
మూడో వార్డు మెంబర్గా వడ్డే వెంకటయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించ భగవంతుని సాక్షిగా నిత్య నిధితో ప్రమాణం చేస్తున్నాను.
గ్రామ పంచాయతీ 5వ వార్డు సభ్యురాలినైన పుల్మద్ది జ్యోతి అనే నేను శ్వాసం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించేదానిని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
గ్రామ పంచాయతీ 6వ వార్డు సభ్యుడనైన కొత్తగాడి మానయ్య అను నేను శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని ప్రేమతో సత్యనిష్టతో ప్రమాణము చేయుచున్నాను.
నేను 7వ వార్డు మెంబర్ సభ్యుడైన కావలి అంజయ్య అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర నిత్య నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
గెలిచిన ఉప సర్పంచ్ మందే ఉంది. ఓడిపోయిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు అందరూ కలిసిమెలిసి పంచాయతీ కొట్లాడడం లేకుండా అందరం కలిసిమెలిసి ఊరు గ్రామాభివృద్ధికి పాటుపడదాం. మా పరిధిలో మేము నిధులు తీసుకొచ్చినా, ఒకవేళ సర్పంచ్ వాళ్ళు ఎవరైనా నిధులు తీసుకొచ్చినా అందరం కలిసిమెలిసి గ్రామాభివృద్ధికి కోరుకుందాం, గ్రామాభివృద్ధి చేద్దాం. మీ అందరితో ధన్యవాదాలు చేయడం ఏమంటే, ప్రమాణ స్వీకారం అయిపోయింది కాబట్టి సన్మాన కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.